హాయ్, నేడు మనం తెలుసుకోబోయేది చాలా విచిత్రమైన పొడవైన జంతువు గురించి. అది ఎవరో తెలుసా? అవును, అదే జిరాఫీ. జిరాఫీ ప్రపంచంలో అతి పొడవైన జంతువు. ఒక పెద్ద జిరాఫీ సుమారుగా పద్దెనిమిది అడుగుల పొడవు ఉంటుంది, అంటే రెండు అంతస్తుల ఇల్లు అంతా. జిరాఫీ మెడ చాలా పొడవుగా ఉంటుంది, సుమారుగా ఆరు అడుగులు. కానీ ఆశ్చర్యంగా ఉంది కదా, మనిషిలాగానే జిరాఫీకి ఏడు మెడ ఎముకలు ఉంటాయి. జిరాఫీ నాలిక చాలా దీర్ఘంగా నలుపు నీలం కలర్లో ఉంటుంది. దాని పొడవు పద్దెనిమిది అంగుళాలు ఉంటుంది. అది ఎండ తగిలినా సన్బర్న్ కాకుండా ఉండేందుకు. జిరాఫీ తినేది ముఖ్యంగా ఆకేసియా చెట్ల ఆకులు. తన పొడవైన మెడతో, నాలికతో పై చెట్ల ఆకులు సులభంగా తింటుంది. దీని హృదయం చాలా పెద్దదిగా ఉంటుంది. దాని బరువు పదకొండు కిలోల వరకు ఉంటుంది. ఎందుకంటే రక్తం మెడ చివరకు పంపేందుకు ఎక్కువ శక్తి అవసరం. మరొక విశేషం చెప్పనా? జిరాఫ్ రోజు కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే నిద్రపోతుంది. అది కూడా కొన్నిసార్లు నిల్చునే నిద్ర. జిరాఫీ కూడా శబ్దాలు చేస్తుంది, తక్కువగా హమ్మింగ్లా ఉంటుంది. అలాగే ఇది గంటకు యాభై ఐదు కిలోమీటర్లు వరకు పరుగెత్తగలదు. ఇలాంటి ఆసక్తికరమైన జంతు విశేషాలు మీకు నచ్చాయా? అయితే వెంటనే లైక్ చేయండి, ZooTube Insights ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రతిరోజూ ఓ కొత్త జంతువు గురించి తెలుసుకోండి.